శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకం శ్లోకము ఇరవై ఒకటి. శ్లోకము శ్లోక భావము విందామా? కదా దూరీకర్తుం కటుదురిత కాకోల జనితం మహాంతం సంతాపం మదన పరిపంథి ప్రియతమే క్షణాత్తే కామాక్షి త్రిభువన పరీతాపహరణే పటీయాంశం లప్స్యే పదకమల సేవామృతరసం. భావం: అమ్మా పరమేశ్వరుని ప్రియురాల కామాక్షిదేవి, చేదు అయిన పాపమనే విషోద్భవమైన అంతులేని సంతాపాన్ని పోగొట్టుకొనుటకు క్షణకాలాన త్రిభువన పరితాపాన్ని నివారించుటలో సమర్థమైన నీ చరణ కమలాల సేవామృతాన్ని ఎప్పుడు పొందుదునో తల్లి అని ఈ పద్య భావము. సౌందర్యలహరి మనకు అందిస్తూ శ్రీ శంకరులు అమ్మ పాద సేవ చేసేటప్పుడు అమ్మ పాద సేవ ఎప్పుడు చేసుకొని ఆ పాదోదకం ఎప్పుడు సేవిస్తానమ్మా అని అమ్మను వేడుకునే ఈ శ్లోకమునకు చిన్న వివరణ. కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణేజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణీ ముఖకమల తాంబూలరసతాం. భావం: అమ్మా, నీ పాదములు ఎర్రగా అందముగా ఉండుట కొరకు నీ అరికాలికి పూతగా ఎర్రని లత్తుక రసం పూయబడి ఉండును. నీ పాదములు కడిగినప్పుడు ఆ పాద్యోదకము నీ అరికాలి లత్తుక రసంతో కూడి ఎర్రగా శోభిల్లును. అటువంటి నీ పాదోదకము స్వీకరించినంత మాత్రాన జన్మతః చెమిటివారుగా పుట్టినవారు సైతం చక్కగా వినగలుగుతున్నారు. పుట్టుకతో మూగవారు సైతం మాట్లాడగలుగుతున్నారు. అంతేకాదు తల్లి, మహాకవీశ్వరులు కాగలుగుతున్నారు. ఇన్ని అద్భుతాలకు హేతువైన మహామహిమ కలిగిన శారదాముఖస్థ తాంబూల రసం వంటి నీ ఎర్రని లాక్షావర్ణ లత్తుకారసమిళితమైన నీ పాదోదకాన్ని బ్రహ్మ విద్యకై అంటే బ్రహ్మజ్ఞానానికై అర్రులు చాచు విద్యార్థినైన నేను నా మరణకాలం లోపల ఎప్పటికి గ్రోలి ఈ మాయామోహాంధకారాన్ని విడిచి బ్రహ్మజ్ఞానాన్ని పొందగలనో కనీసం ఆ సమయాన్నన్నా తెలుపురాదా తల్లి. ఇచట అమ్మ పాదోదక మహిమ వర్ణించబడినది. దీని ముందు శ్లోకంలో అమ్మే మహామాయా స్వరూపిణిగా ఈ జగత్తును మాయలో పరిభ్రమింప చేయుచున్నదని చెప్పబడినది. మరి ఆ మాయ నుండి బయటపడాలంటే అమ్మ పాదాలే శరణ్యం.
అమ్మ పాదోదకం మాత్రమే ఈ మాయ నుంచి బయటపడేసి బ్రహ్మ విద్యను ఉపాసించేలాగున చేసి బ్రహ్మజ్ఞానాన్ని పెంపొందింపజేసి ఈ మోహాంధకారం నుండి బయటపడేలా చేయగలిగినది. అది మన ఉపాసనతోనో మన భక్తితోనో మాత్రమే దాన్ని సాధించలేము. అమ్మ అనుగ్రహంతో మాత్రమే అది సాధ్యం. అందుకే అమ్మా ఆ క్షణం ఎప్పుడమ్మా అని అమ్మని వేడుకోవటం. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకం శ్లోకం ఇరవై రెండు. శ్లోక భావము శ్లోకాన్ని విందామా? యయో సాంజ్యం రోచి సతతమరుణిమ్నే స్పృహయతే యయో చాంద్రీకాంతి పరిపతతి దృష్ట్వా నఖరుచిం యయో పాకోద్రేకం పిపఠిప్సతి భక్త్యాకి సలయం మద్రి మృదిం న కామాక్ష్యా మనసి చరణౌ తౌ తనుమహే. భావం: సంధ్యారాగం దేవీ చరణముల యందలి రాగాన్ని పా పొందాలని కోరుతున్నది. వెన్నెల సైతం దేవీచరణ నఖ కాంతికి గల స్వచ్ఛతను చలువతనాన్ని పొందాలని పరితపిస్తోంది. చివురులు దేవీచరణ పరిపక్వతను మార్దవాన్ని అలవరుచుకుంటున్నాయి. దేవీ చరణముల యందు అరుణిమ, స్వచ్ఛత, శైత్యం, మాధవం మార్ధవం నిరుపమానాలుగా గోచరిస్తున్నాయి. ఈ శ్లోకాన్ని నియమంగా పఠిస్తే మనశ్శుద్ధి కలుగుతుంది. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శ్లోకం పాదారవింద శతకంలోని ఇరవై మూడో శ్లోకము శ్లోక భావాన్ని విందామా? జగన్నేదం నేదం పరం ఇతి పరిత్యజ్య యతిభిః కుశాగ్రీయ స్వాంతైః కుశలధిషణైః శాస్త్రశరణౌ గవేష్యం కామాక్షి ధ్రువ మకృతకానాం గిరిసుతే గిరామైదం పర్యం తవ చరణ మహాత్మ్య గరిమా. భావం: శాస్త్ర పద్ధతిలో కుశాగ్రంలా చురుకైన సూక్ష్మ బుద్ధులు కల మేధావులైన యతులు ఈ దృశ్యమైనది జగత్ కాదు, వేదములకు వాస్తవంగా అన్వేషణీయం గిరిసుతమైన కామాక్షీదేవి నీ దివ్య చరణముల మహాతిశయం మాత్రమే సుమా అని గ్రహించారు. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకంలోని ఇరవై నాలుగో శ్లోకము శ్లోక భావము ఆలపించి వినిపిస్తున్నాను, వినండి, తరించండి.
కృతస్నానం శాస్త్రామృత సరసి కామాక్షి నితరాం దధానం వైశజ్యం కలితరస మానందసుధయా అలంకారం భూమేర్మునిజన మనశ్చిన్మయ మహాపయోధే రంతస్థం తవ చరణరత్నం మృగయతే. భావం: వేదాంత శాస్త్రంలో అవగాహనం చేసిన దేవీ చరణం రత్నం స్వచ్ఛత కలది, ఆనంద రసభరితమైనది, భువనానికి అలంకారప్రాయమైనది. అయితే అది అందరికీ సులభమైనది కాదు. మునిజన మనస్సులోని జ్ఞాన సార సాగరాంతర్గతం. దాన్ని ప్రయత్నించి పట్టుకోవాలి. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకంలోని ఇరవై ఐదవ శ్లోకం చదివి శ్లోక భావాన్ని అర్థం చేసుకుందామా? మనోగేహే మోహోద్భవ తిమిరపూర్ణే మమ ముహు దరిద్రాణి కుర్ కుర్వందినకర సహస్రాణి కిరణై విధత్తాం కామాక్షి ప్రసృమర తవో తమో వంచన చణః క్షణార్థం సాన్నిధ్యం చరణమణిదీపో జననితే. భావం: అమ్మా, మోహముచే పుట్టిన చీకట్లతో నిండిన నా మనోగృహమునందు లోలో నాలముకున్న తమస్సును హరించుటకు నిపుణమైన నీ చరణ మణిదీప కిరణాలు వేల సూర్యులను కూడా నిస్తేజులను చేయుచు అరక్షణమైన నాకు సాన్నిధ్యమును అనుగ్రహించుగాక అని ఈ పద్యభావము. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకంలోని ఇరవై ఆరవ శ్లోకము విని శ్లోక భావాన్ని విని తరిద్దామా? ఇరవై ఆరవ శ్లోకం. కవీనాం చేతోవన్న ఖరరుచి సంపర్కి విభూ స్రవంతి శ్రోతోవట్పటు ముఖరితం హంసకరవై దినారంభ శ్రీవన్నియత మరుణ ఛాయా సుభగ మదంతః కామాక్ష్యా స్ఫురతు పదపంకేరుహయుగం. తాత్పర్యం: దేవి, చరణకమలం నఖరుచి నఖర రుచి సంపర్కి కఠిన భావ సంపర్కం లేనిది, నఖర రుచి సంపర్కి గోళ కాంతులతో కూడినది. కవుల మనస్సుల వలె రాయంచల కూతలచే అందెల రవళిచే ప్రతిధ్వనించు గంగా ప్రవాహము వలె అరుణోదయ కాంతిచే మనోహరమైన ఉషఃకాల శోభ వలె కామాక్షిదేవి చరణ కమల ద్వంద్వం నా మనస్సున స్ఫురించుగాక అని ఆ తల్లి పాదాలకు నమస్కరిస్తూ స్వస్తి.
శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకంలోని ఇరవై ఏడవ శ్లోకము ఆలపించి శ్లోక భావాన్ని విందామా? సదా కిం సంపర్కాత్ ప్రకృతి కఠినైర్నాకిముకుటైః తటైహారాద్రే రధికమణునా యోగి మనసా విభింతే సమ్మోహం శిశిరయతి భక్తానపి దృశ్యాం అదృశ్యం కామాక్షి ప్రకటయతి తే పాదయుగళీ. తాత్పర్యం: కామాక్షిదేవి చరణములకు నిత్యం నమస్కరిస్తున్న దేవతల రత్న కిరీటాల సంపర్కం చేతనే కాబోలు సమ్మోహనాన్ని అవి తొలగిస్తున్నాయి. మంచుకొండ చర్యలపై సంచరించుట వలన కాబోలు భక్తులను చల్లపరుస్తున్నాయి. దృశ్యము కాని బ్రహ్మ పదార్థాన్ని యోగి మనస్సులతోడి సంబంధం వల్ల సాక్షాత్కారం కలిగిస్తున్నాయి. దేవీ చరణ ధ్యానం వలన సాధనకు అనేక సిద్ధులు కలుగుతాయి. మూకకవి స్వీయ అనుభవాన్ని ఇందు వ్యక్తం చేశారు. ఆ తల్లి పాద పద్మాలకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవవర్ణన పాదారవింద శతకంలోని ఇరవై ఎనిమిదవ శ్లోకము విని శ్లోక భావాన్ని విని తరిద్దామా? పవిత్రాభ్యాం అంబ ప్రకృతి మృదులాభ్యాం తవ శివే పదాభ్యాం కామాక్షి ప్రసభం అభిభూతై సచకితైః ప్రవాలై అంభోజై రపి రపి చ వనవాసవ్రతదశ సదైవారభ్యంతే పరిచరిత నానాద్విజగణై. భావం: శివే కామాక్షిదేవి, సహజంగా కోమలమైన పవిత్రములైన నీ చరణముల చేత మిక్కిలి పరాభవం చెంది భయపడిన పవడములు పద్మములు నీ చరణాల అనుగ్రహము పొందుటకై నానా రకములైన పక్షులతో కూడినవై వివిధ విప్రజనుల సేవలు చేయుచూ జలవాస వ్రతాన్ని అవలంబిస్తున్నాయి తల్లి అని ఈ పద్యభావము. సౌందర్యలహరి నుండి పద్మముల అమ్మ చరణముల సారూప్య వర్ణన. నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శశిభి సరూణాం దివ్యానాం హసత ఇవ తే చండి చరణౌ ఫలాని స్వస్థ్యేభ్య కిసలయ కరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిస మహ్నాయ దదతౌ. భావం: అమ్మా చండీమాత, దేవలోకంలో ఇంద్రుని నందనవనంలో కోరికలు తీర్చే నందనవనం ఉన్నది. అది తన చిగురుటాకుల చేత కోరిన కోరికలు తీర్చును. కానీ ఆ కల్పవృక్షం దేవలోకవాసులైన దేవతల కోరికలు మాత్రమే తీర్చును. మరి నీ దివ్య చరణములో ఆ లోకం ఈ లోకం అను భేదము లేక నిన్ను నమ్మిన సర్వలోకములలో ఉండు దరిద్రులైన వారందరికీ ఎల్లవేళలా తరుగులేనన్ని సంపదలను శీఘ్రముగా అనుగ్రహిస్తూ ఉంటాయి. ఏదో ఒక స్వర్గలోకవాసులకు మాత్రమే సంపదలు ఇచ్చి మిడిసిపడు ఆ కల్పవృక్షమును చూసి సమస్త లోకవాసులను అనుగ్రహించు నీ పాదములు చాలేని బడాయి అన్నట్లు ఆ కల్పవృక్షాన్ని చూసి పరిహసిస్తూ ఉంటాయి. అంతేకాదు, ఇంద్రుని భార్య అయిన శచీదేవి మొదలుగా గల స్త్రీలు నిన్ను సేవించుటకు అర్చించుటకు నీ పాదముల వద్దకు రాగానే పద్మముల వంటి వారి చేతులు చంద్రోదయం వంటి నీ నఖ గోటి కాంతుల వలన అవి ముకుళింపబడి రెండు చేతులు దగ్గరకు ముడిపడి నీకు నమస్కరించుచున్నవి. అటువంటి శోభతో నీ పాదాలు నీ నఖములు అలరారుచున్నవి తల్లి. పద్మములు చంద్రోదయం కాగానే ముడుచుకుపోతాయి. అమ్మ దగ్గరకు రాగానే ముడుచుకుపోయే ఆ దేవతా స్త్రీల చేతులను కరపద్మాలుగా పోల్చి అమ్మ కాలి గోళ్లను చంద్రునితో పోల్చి శ్రీశంకరులు చక్కని వర్ణన గావించారు. అనగా అమ్మ పాదాలు దేవతల చేత దేవతా స్త్రీల చేత కూడా నమస్కరింపబడుతున్నాయి అని అర్థం. అందుకే కదా పోతన గారు అమ్మలగన్న ఎమ్మ అను పద్యములో వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి ఎమ్మ అని వర్ణించారు. మనమందరము ఇష్టదైవాలుగా కొలిచే ఈ దేవతలంతా వారు తమ ఆరాధ్య దేవతగా అమ్మనే పూజించుచున్నారని పోతన గారి పద్యభావము. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత పంచశతి కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకంలోని ఇరవై తొమ్మిదో పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని విందామా? చిరాదృశ్యాహంసై కథమపి సదాహంస సులభం నిరస్యంతి జాడ్యం నియత జడమద్వైక శరణం అదోష వ్యాసంగాత్ సతతమపి దోషాప్తిమలినం పయోజం కామాక్ష్య పరిహసతి పాదాబ్జయుగళీ. భావం: యతులకు ఉపన్ యతులకు ఉపాస్యమైన దేవి చరణములు పద్మాలను నిరసిస్తున్నాయి. పద్మాలు హంస సులభాలు, దేవీ చరణములు సులభాలు కాదు. పద్మాలు జడయుక్తాలు, దేవీ చరణాలు జడరహితాలు, నిషోర్ధాలు. పద్మాలు ఎలాగూ దేవీ చరణములకు సరిపోవు, శ్రీచరణాలు విశిష్టములు అని ఈ పద్యభావము. అమ్మ చరణములను తాబేటి పెంకుతో పోలుస్తూ కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రప దాంవిత అని లలితానామాల్లో చెప్పిన వశిన్యాది దేవతల అభిప్రాయాన్ని శ్రీశంకరులు వ్యతిరేకిస్తూ అమ్మ పాద వైభవం తెలియజేస్తూ సౌందర్యలహరిలోని శ్లోకభావాన్ని కొద్దిగా తెలుసుకుందాం. పదం తే కీర్తీనాం ప్రప్రథమ పదం దేవీ విపదాం కథం నీతం సద్భి కఠిన కమఠీ కర్పరతులాం కథం వా పాణిభ్యా ముపయమ యమనకాలే పురధి పురభిదా యదాదాయ న్యస్తం దృషది దయామానేన మనసా. భావం: అమ్మా, నిన్ను ఆశ్రయించిన వారికి సత్కీర్తులను కలిగించుతూ సకల ఆపదలను తొలగించుతూ మంచికి పుట్టిల్లుగా, చెడులు అనేవి దరిచేరలేని శుభవాకిళ్లుగా వెలుగొందుతుండేవి. నీ పాదముల పైభాగాన ఉండు నీ మీగాళ్ళు. అటువంటి నీ పాదమును నీ వివాహ వేళ రాతి యందు వధువు పాదం పెట్టించుట అను ఒక తంతు యందు దయాపూర్ణమైన మనస్సు కల నీ భర్త అయిన శివుడు తన చేతితో నీ పాదములు పట్టుకుని రాతి యందు ఉంచుటకు వధువుచే సన్నికల్లు తొక్కించుట చాలా సందేహించినాడు. ఎందుకనగా అతి మృదులమైన నీ పాదములు ఆ కఠిన రాతి స్పర్శతో ఎక్కడ కందిపోవునో అని తల్లి. మరి అంత సున్నితమైన ఆ సుకుమార పాదాన్ని, ఆ పాదంపైనున్న మీగాలుని అరికాలుపై భాగం కొందరు సత్కువులు సత్కవులు లలితలో వశిన్యాది దేవతలు కఠినంగా ఉండే ఆడతాబేలు వీపు చిప్పపై ఉపమానం చెబుతూ ఎలా వర్ణించగలిగారమ్మా? లలితా సహస్రంలో కూర్మపృష్ఠ జయిష్ణు ప్రప్రదాంవిత అని అమ్మకు ఒక నామం. దీనికి తాబేటి చిప్పను జయించినటువంటి ప్రప్రదం అరికాలిపై భాగంతో శోభిల్లుదానా అని అమ్మను వశిన్యాది దేవతలు వర్ణించారు. దానినే ఇక్కడ శ్రీశంకరులు అంత మృదువైన నీ పాదములను అలా వర్ణించుట సరికాదని నిష్కర్షగా చెప్పారు. ఇక్కడ శ్రీశంకరులు అమ్మ మీద ఉన్న అమిత మాతృభావ లాలిత్య భక్తి మనకు కనపడుతుంది. నా తల్లి యొక్క అంత మృదు మృదు పాదాలు పట్టుకుని అంత కఠినంగా వర్ణిస్తారా? అసలు ఆ మాట అనటానికి వారికి వశిన్యాది దేవతలు మనసెలా వచ్చిందని ఆదిశంకరులు కరుణతో విలవిలలాడిపోయారు. అది కదా భక్తి అంటే. అమ్మ మీగాళ్ళు అంత అమ్మ మీగాళ్ళు అంత మృదువుగా ఉన్నాయని అర్థం. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవర్ణన పాదారవింద శతకంలోని ముప్పైవ శ్లోకము ఆలపించి భావాన్ని విందామా? సురాణామానంద ప్రవలనతయా మండనతయా నఖేందు జ్యోత్స్నాభిర్విశ్రమర తమః ఖండనతయా పయోజశ్రీ ద్వేషవ్రత రతతయా త్వచ్చరణయో విలాస కామాక్షి ప్రకటయతి నైశాకరదశాం. భావం: కామాక్షిదేవి చరణ చరణాల నఖకాంతులు చంద్రుని విలాసాన్ని ప్రకటిస్తున్నాయి. చంద్రుడు దేవ దేవ దేవతలకు ఆనందాన్ని చేకూరుస్తున్నాడు, అలంకారమై ఉన్నాడు. అలా చరణాలు కిరణాలు చంద్రకిరణాలుగా ఆహ్లాదంగా ఉన్నాయి అని ఈ పద్యభావము. ఆ తల్లి పాదపద్మాలకు నమస్కరిస్తూ స్వస్తి.